ఫ్రెండ్స్, మీ కోళ్లను సేల్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెచ్చువాటం కోడి పిల్లలు సేల్స్కున్నాయి. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా, Narasaraopet village. Transport A P Telangana, all over A P Telangana రెండు స్టేట్లో అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. వీటి ధర ఈచ్ వన్ ఒక్కొక్క కోడిపిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రైతు నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching.